నిత్యావసర వస్తువుల పునర్వినియోగంతో పర్యావరణ పరిరక్షణ మరింత ఊతమిస్తుందని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. రాష్ట్రంలోని తొలిసారి రీసైక్లింగ్, రీయూజ్, రెడ్యూజ్ ను నగరంలోని అన్ని అపార్ట్మెంట్లలో అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఉపాధ్యాయ నగర్లోని శ్రీచక్ర అపార్ట్మెంట్లో డ్రాప్ బాక్స్ ను, వ్యర్థాలను సేకరించే వాహనాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కమిషనర్ మౌర్య, రాష్ట్ర Yadava corporation chairman Narasimha Yadav, deputy mayor R C Munikrishna, కార్పొరేటర్లు అన్న అనిత తదితరులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అపార్ట్మెంట్లలో పాత బట్టలు, చెప్పులు, పుస్తకాలు ఎక్కువగా పోగవుతున్నాయని తెలిపారు. వీటిని కలెక్ట్ చేసేందుకు ప్రతి అపార్ట్మెంట్ వద్ద డ్రాప్ బాక్స్ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. డ్రాప్ బాక్స్ నుంచి కలెక్ట్ చేసిన పాత వస్తువులను అనాథ వృద్ధాశ్రమాలకు, మురికివాడల్లో నివసించే ప్రజలకు వాటిని అందించి పునర్వినియోగంకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో అందరూ భాగస్వాములు కావాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం జనవరి నుంచి ప్రతి మూడవ శనివారం ప్రత్యేక థీమ్తో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ వారం ఆపర్చునిటీస్ ఇన్ ఎన్విరాన్మెంట్ అనే నినాదంతో కార్యక్రమం చేస్తున్నామని తెలిపారు. విద్యుత్ ఆదా చేయటం వంటి వాటిని కూడా చేయటం వలన పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్యామ్ సుందర్, మున్సిపల్ ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh, D C P Khan, revenue officer Sethu Madhav, ప్రజాప్రతినిధులు, అపార్ట్మెంట్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మొత్తం కూడా చాలా వరకు బట్టలు వచ్చాయి, చాలా మంచి బట్టలు ఉన్నాయి. ఈ బట్టలంతా కూడా ఉపయోగపడే విధంగా మున్సిపల్ అధికారులు ఈ ఓల్డేజ్ హోమ్స్లో ఉండే వాళ్ళకి కానీ, అదేవిధంగా పేద పేద వాళ్ళకి కానీ, మురికి వాడల్లో నివసిస్తున్న వాళ్ళకి కానీ ఇవన్నింటినీ కూడా పంచిపెట్టే విధంగా కూడా చేస్తామనేసి కూడా చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం అవేర్నెస్ తెలియజేయడం జరిగింది. ఇది ప్రతి నెల మూడవ శనివారం మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇది ఒక మంచి కార్యక్రమంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా పార్కులు క్లీనింగ్ కానీ, రోడ్లు క్లీనింగ్ కానీ, ఎక్కడ ఇటువంటి చెత్త అంతా బయట వేయకుండా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి నెల ఇది జరుగుతూ ఉంది. అందులో ఈ నెల ఈ మూడవ శనివారం ఇక్కడ శ్రీచక్ర అపార్ట్మెంట్లో జరగడం చాలా ఆమె సంతోషంగా కూడా ఉందనేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ.
మన మేము వర్షాలు వచ్చినప్పుడు తీస్తామంటే ఈ ఏ పరుపులు, బెడ్షీట్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలా డ్రైన్లలో వేయడము, బయట వేయకోకుండా ఇలా వేస్తే దాన్ని మళ్ళీ యూజ్ చేయడం జరుగుతుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఏదైనా దాంట్లో బ్యాగ్స్ అన్న కుట్టిస్తాము, లేదా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ మీ దగ్గర ఉన్నవి వేస్తే ఇది శానిటేషన్ వాళ్ళు కంటిన్యూస్గా మనం తీసుకెళ్ళి ట్రిపుల్ ఆర్ సెంటర్లో కూడా పెట్టాలి, దాన్ని అక్కడే స్టాప్ చేయకోకుండా. సో ఇది ట్రిపుల్ ఆర్ సెంటర్లో పెడితే అక్కడ నుంచి రీయూజ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో కాబట్టి మీ దగ్గర ఉన్న ఏదన్నా వేస్ట్ మెటీరియల్ కూడా అక్కడ ఇవ్వచ్చు, లేదా మనం డోర్ టు డోర్ ఆటో వచ్చినప్పుడు ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో ఈ వేస్ట్ అంతా తీసుకొచ్చి కింద పెడతారు. సో పెట్టినప్పుడు దాన్ని సెగ్రిగేట్ చేసిన ఈ వేస్ట్ సపరేట్గా ఇచ్చినా తీసుకోవడం జరుగుతుంది. సో అది ఒకటి రిక్వెస్ట్. అండ్ ఆల్సో ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఎక్కువ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ, ఈ ఈ పవర్ సేవింగ్ అనేది ఇప్పుడే చెప్పారు మనకి. Because power saving is very important. మాకేంటంటే పబ్లిక్ యూస్ చేసే ఫెసిలిటీస్ పవర్ సేవ్ చేయడం, be it water supply, street lights, but at the same time energy saving మన ఇళ్ళలో కూడా జరగాలి.